హాయ్ ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో cheetah దాని కూనలకు నీరు అందించిన అటవీ శాఖ ఉద్యోగిపై క్రమశిక్షణా చర్యలకు ఉపక్రమించారు అధికారులు. ఆ అటవీ ఉద్యోగి cheetah దాని కూనలకు నీరు పెడుతున్న వీడియో ఇటీవల వైరల్ అయ్యింది. అధికారికంగా అనుమతులున్న సిబ్బంది మాత్రమే పులులు, చీతాలు, చిరుతలు వంటి జంతువుల వద్దకు వెళ్లాలన్న నిబంధనలను ఈ నేషనల్ పార్క్లో డ్రైవర్గా పనిచేస్తున్న ఉద్యోగి ఉల్లంఘించారని అధికారులు PTI news ఏజెన్సీతో చెప్పారు. భారతదేశంలో చీతాలు అంతరించిపోయినట్లు 1952లో ప్రకటించారు. అయితే మళ్లీ వాటి సంఖ్య పెంచాలనే లక్ష్యంతో 2022లో నమీబియా నుంచి తీసుకొచ్చి కూనో నేషనల్ పార్క్లో వదిలారు. అనంతరం 2023లో మరికొన్ని చీతాలను ఈ అభయారణ్యంలోకి వదిలారు. కూనో నేషనల్ పార్క్లో చీతాలకు ఒక వ్యక్తి నీరు త్రాగిస్తున్న వీడియో ఆదివారం వెలుగులోకి వచ్చింది. ఆన్లైన్లో అది వైరల్గా మారింది. ఆ వీడియోలో ఆ వ్యక్తి ఒక వెడల్పాటి గిన్నెలో నీరు పోస్తున్న దృశ్యాలు ఉన్నాయి. గిన్నెలో నీరు పోసిన తరువాత జ్వాల అనే cheetah దాని 4 కూనలు వచ్చి ఆ నీరు తాగినట్లు కూడా వీడియోలో కనిపించింది. చీతాలు వంటివి నేషనల్ పార్క్ లోపలి నుంచి సరిహద్దుల వరకు వచ్చినప్పుడు వాటికి కొందరు సిబ్బంది నీరు పెట్టడం మామూలేనని, అవి నీరు తాగి మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోతాయని అధికారులు తెలిపారు. తల్లి cheetah దాని పిల్లలు సరిహద్దు సమీపంలోని పొలాల్లో ఉన్నాయని additional principal chief conservative of forest Uttam Kumar Sharma PTIతో చెప్పారు. చీతాలు మనుషుల మీద దాడి చేసే పరిస్థితి రాకుండా ఉండేందుకు, ఒకవేళ అలాంటి పరిస్థితి తలెత్తితే చీతాలను సంరక్షణ కేంద్రంలో మళ్లించేందుకు పర్యవేక్షణ బృందానికి ఆదేశాలు జారీ చేశామని ఆయన చెప్పారు. అయితే అలా చేసేందుకు శిక్షణ పొందిన వారికి మాత్రమే అనుమతి ఉందని, డ్రైవర్ చర్యలు నిబంధనలను ఉల్లంఘించడమేనని శర్మ అన్నారు. చీతాలకు దూరంగా ఉండాలని స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయని, శిక్షణ పొందిన వారు మాత్రమే వాటి దగ్గరగా వెళ్లి అవసరమైన పనులు చేస్తారు అని శర్మ చెప్పారు. భారత్లో చీతాల జనాభా పునరుద్ధరించడానికి 2022-23లో దక్షిణాఫ్రికా, నమీబియా నుంచి మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కుకు కొన్ని చీతాలను తీసుకువచ్చారు. కూనో నేషనల్ పార్కుకు తీసుకువచ్చిన చీతాలలో కిడ్నీల సమస్య, సంభోగ సమయంలో గాయాలతో పాటు వివిధ కారణాల వల్ల 8 చనిపోయాయి. దీంతో కూనో నేషనల్ పార్క్లో పరిస్థితులపై సందేహాలు తలెత్తాయి. సరైన సమయంలో చీతాల సంరక్షణ చర్యలు చేపట్టి మెరుగైన పర్యవేక్షణ ఉంటే ఈ మరణాల్లో కొన్నింటిని నివారించే అవకాశం ఉండేదని ఈ ప్రాజెక్టులో భాగమైన సౌత్ ఆఫ్రికా, నమీబియా నిపుణులు 2023లో సుప్రీంకోర్టుకు రాసిన లేఖలో తెలిపారు. అయితే ఈ అంశాలను పార్క్ అధికారులు కొట్టిపారేశారు. ప్రస్తుతం 26 చీతాలు ఉన్నాయని, అందులో 17 స్వేచ్ఛగా తిరుగుతున్నాయని, 9 చీతాలను ఎన్క్లోజర్ జోన్లో పెట్టామని తెలిపారు. ఈ ఏడాది సౌత్ ఆఫ్రికా నుంచి భారతదేశానికి మరో 20 చీతాలు వస్తాయని చెప్తున్నారు. దక్షిణాఫ్రికా అధికారులతో కలిసి ఒక టాస్క్ ఫోర్స్ ఇప్పటికే ఈ 20 చీతాలను గుర్తించినట్లు అధికారులు చెప్పారు.